Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు మంగళవారం రోజు వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో మంగళవారం రోజు ఇంకా ఇక్కడ వచ్చేసరికి మార్నింగే ఇంక నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పూజ అంతా చేసుకుందామని చెప్పేసి ఇంకా తులసికోట దగ్గర అయితే ఇంకా కడ్డీలు వెలిగించేసి వెళ్దామని చెప్పేసి వచ్చాను. మామూలుగా ఇక్కడ ఒత్తి వేసి వెలిగించడానికైతే కొంచెం గాలి ఎక్కువగా వస్తుంది కదా, నిలవడం లేదనమాట, కొండెక్కిపోతూ ఉంది. అందుకని చెప్పేసి నేనైతే ఇంకా దీపం అయితే పెట్టలేదన్నమాట. అంటే ఒత్తి వేసి అయితే వెలిగించలేదు, ఇంకా కడ్డీలు మాత్రం అట్లా తిప్పేసి పెట్టేద్దామని చెప్పేసి. ఇంకా శుక్రవారం అయితే మనం మామూలుగా దీపం అవి వెలిగించుకుంటాము, బట్ ఈరోజు మంగళవారమే కదా అని చెప్పేసి జస్ట్ కడ్డీల వరకు అట్లా తిప్పేస్తూ ఉన్నాను. అంటే ప్రతిరోజు దీపం వెలిగించకపోయినా కూడాను జస్ట్ కడ్డీలైనా అట్లా వెలిగించేసి పెట్టేస్తూ ఉంటాను. సో అట్లనే ఇంకా పూజ అయితే చేస్తూ ఉన్నా. మళ్ళీ వీడియో కోసమే పూజ చేస్తున్నానని చెప్పేసి కూడా కామెంట్స్ పెడతారు. ఈ కామెంట్స్ పెట్టే వాళ్ళకంటే నెగిటివ్గా మాట్లాడే వాళ్ళకి ఏం చేసినా తప్పే. ఒక అన్నదానం చేసి ఒక మంచి పని చేసి వీడియో పెట్టినా తప్పుగానే మాట్లాడతారు. దాని తర్వాత మార్నింగే, అంటే ఇంతకుముందు ఏంటంటే మీరు మొహం కూడా కడగకుండా కిచెన్లోకి వచ్చి వంట పనులు చేసుకుంటారు, అట్లా చేయకూడదని బ్యాడ్గా మాట్లాడతారు. మళ్ళీ నేను ఉదయాన్నే స్నానం చేసుకొని వంట చేసుకుంటూ ఉంటే ఉదయాన్నే మీరు ఇంత పొద్దు పొద్దున్నే స్నానాలు చేసి మేకప్ వేసేసుకుంటారు, మీకు పని పాట లేదని పెడుతుంటారు. నిజంగా వీళ్ళని ఏమనాలో ఇంకా ఎలా ట్రీట్ చేయాలో నాకైతే తెలియట్లేదు. ఇంకా చేయాల్సిందంతా ఏం లేదు, నా చేతిలో ఏం లేదు. ఇలాంటి వాళ్ళని పట్టించుకోకుండా కామెంట్స్ డిలీట్ చేసి పడేసేసి నన్ను ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళని చూసి వాళ్ళ కామెంట్స్ చూసి నేను ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. అంతకుమించి ఇంక నేను ఏం చేయలేను. మెయిన్గా ఇలా నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళని నేను అస్సలు మార్చలేను, ఆ దేవుడే కాపాడాలి వాళ్ళని. సో నేనైతే ఇంకా ప్రశాంతంగా మంచిగా పూజ అంతా చేసేసుకుంటూ ఉన్నానండి. పూజ అయితే మంచిగా చేసుకున్నా ఈరోజు ఉన్నంత వరకు కూడా. పువ్వులు కూడాను ఎక్కువేం లేవు, కొంచెం కొంచెమే ఉన్నాయన్నమాట. సో అవే పెట్టేసుకున్నా. నాకేంటంటే పూజ చెయ్యాలి అంటే నిండుగా పువ్వులు అలంకరించి మంచిగా దీపాలన్నీ వెలిగించుకొని పూజ చేసుకుంటేనే నాకు ఎక్కడ లేనంత సంతోషము వచ్చేస్తుంది. అండ్ పూజ గదిలో ఏదో దేవుడే వచ్చి కూర్చొని ఉన్నంత సంతోషం అనిపిస్తుంది. బట్ పువ్వులు తక్కువగా ఉన్నాయనుకోండి ఏదో లాగుంటుంది అనమాట, కొంచెం కళ తగ్గినట్టు అనిపిస్తుంది, బట్ బాగానే ఉంటుంది. ఇంకా ఈరోజు మంగళవారం కాబట్టి ఓం శక్తి అమ్మవారికి కూడా వేపాకు అవి పెట్టుకున్నాను. ప్రతి మంగళవారం ప్రతి శుక్రవారం వేపాకు అయితే పెడతానన్నమాట. ఇంకా పూజల కార్యక్రమం అయితే అయ్యింది, పిల్లల్ని స్కూల్కి పంపించడము అయ్యింది. ఇవన్నీ అయిన తర్వాత ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఈ రోజు లంచ్ వచ్చేసరికి నేను గుత్తొంకాయ చేసేస్తూ ఉన్నానండి. నిన్న వెజిటేబుల్స్ అయితే తీసుకురమ్మంటే ఫ్రెష్గా గుత్తొంకాయకి వంకాయలు బాగున్నాయని చెప్పేసి తీసుకొచ్చారు. కాకపోతే ఈ ఎండాకాలం వచ్చిందే వంకాయలు అవి కొంచెం చాలా వరకు తగ్గించేసాంలేండి తినడం అయితే, కొంచెం హీట్ అయిపోతుందని చెప్పేసి. ఇంకా ఈ మధ్య కొంచెం చల్లగానే ఉంది, అందులోనూ వర్షాలు పడుతూ ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా వంకాయలు అయితే కనిపిస్తే మంచిగా ఉన్నాయని చెప్పేసి తీసుకొచ్చారు. దాంట్లో ఒకటి రెండు పుచ్చులు అయితే ఉన్నాయి. వంకాయ బుద్ధి వంకాయ చూపిస్తుంది కదా ఎప్పుడు కూడాను. సో అట్లా పుచ్చులు ఉంటే ఇంక వాటిని కట్ చేసి తీసేసి బాగున్నవి మాత్రం వేసుకున్నాను అనమాట. ఇంకా మసాలా అంతా మిక్సీకి వేసేసుకొని ఆ మసాలా అయితే ఈ గుత్తి వంకాయలో పెడుతూ ఉన్నాను.
సో ఇది మనం గుత్తొంకాయ అనేది రెండు మూడు రకాలుగా అయితే చేస్తాను నేను కూడాను. ఇంతకుముందు నేను వేరే టైప్లో కూడా చూపించాను అనమాట. బట్ ఇప్పుడైతే నేను ప్రాసెస్ చూపిస్తాను కానీ అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తారు కదా అట్లనమాట. మామూలుగా మా అమ్మ వాళ్ళంతా కూడా ఎట్లా చేస్తారంటే గుత్తొంకాయ అంటే ఈ విధంగా నాలుగు సైడ్లు కట్ చేసేసుకొని ఇందులోకి మనము మిక్సీకి పట్టుకున్న మసాలానంతా పెట్టేస్తారు. నేనైతే ఏం చేస్తానంటే ఇలా ఒక్కొక్కసారి చేస్తూ ఉంటాను. ఇంకొకసారి ఇంకా మంచి టేస్టీగా చేసుకొని తినాలి, టైం ఉంది మంచిగా చేసుకొని తిందాము అన్నప్పుడు మాత్రం ఈ విధంగా నాలుగు సైడ్లు కట్ చేసేసుకొని ఈ వంకాయల్ని అలాగే ఆయిల్లో వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఈ మసాలా మొత్తం కూడా వేసేసి కలుపుకొని ఇంకా ఎంత వాటర్ కావాలో అంత వేసేసుకొని చేసుకుంటాను. బట్ ఈసారి మాత్రం వంకాయల్లో మసాలా పెట్టి చేయమన్నారు పిల్లలు కూడా, ఇలా ఇష్టపడతారు. ఎందుకంటే అమ్మ ఎక్కువగా చేసి పెడుతూ ఉండేది కాబట్టి మేము హాలిడేస్కి వెళ్ళినప్పుడు కానీ మేము అక్కడ ఉన్నప్పుడు కానీ అలాంటప్పుడు సో పిల్లలైతే ఇలానే అడిగారు, అందుకని ఇలా చేస్తున్నాను అనమాట. ఇలా మసాలా పెట్టి చేయడం వల్ల ఏంటంటే ఆ వంకాయలోకి మనకి తినేటప్పుడు కూడా కమ్మగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది తినేటప్పుడు చప్పిడిగా లేకుండా, అందుకని చెప్పేసి ఇలా చేస్తాను. ఇంకా ఈ గుత్తొంకాయ కోసం అయితే నేను మసాలా ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నానంటే ముందుగా అయితే పల్లీలు అలాగే నువ్వులు ఇవి రెండు కూడా కొంచెం దోర దోరగా వేయించేసుకున్నాను. దాంట్లోకే మనము ఎర్రగడ్డ ఒకటి, టొమాటోలు ఒక రెండు, ఇంకా వెల్లుల్లి, అలాగే అల్లము, ఇంకా కొత్తిమీర ఇవన్నీ కూడా వేసుకొని పట్టా లవంగాలు కూడా యాడ్ చేసుకొని మొత్తం కూడా ఇంకా మిక్సీ పట్టేసుకొని ఇదైతే వంకాయల్లో కూర్చేసుకున్నాము. సో ఇంకా వంకాయలు మొత్తం ఫిల్ చేసేసిన తర్వాత తగినంత ఆయిల్, అంటే మనము గుత్తొంకాయ అంటే నూనెంకాయ అని కూడా కొంతమంది అంటారు కదా, మేమంతా కూడా నూనెంకాయ చారని అంటారు అమ్మ వాళ్ళు. ఇంకా మీకు అట్లా చెప్తే డిఫరెంట్గా ఉంటుందని చెప్పి నేను గుత్తొంకాయ అని చెప్తున్నా, అందరికీ తెలిసిన విధంగా చెప్పేస్తే ఏ బాధ ఉండదు కదా అని చెప్పేసి. ఇంకా గుత్తొంకాయ కాబట్టి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే వేసుకుంటాం కదా, సో అట్లనే ఇంకా కొంచెం ఎక్కువగా ఆయిల్ అయితే వేసేసుకొని కొంచెం ఆవాలు, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు వేసేసుకున్న తర్వాత ఈ వంకాయల్లోకి మనం మసాలా వేసి పెట్టుకున్నాం కదా, సో అది కూడా వేసేసి బాగా ఈ వంకాయలు బాగా వేగేదాకా, అంటే కలర్ షేడ్ అవుతుంది కదా మనకి, బ్లాక్ కలర్లోకి మగ్గుతాయి కదా, అంతవరకు కూడా ఇక ఫ్రై చేసుకోవాలన్నమాట అడుగు పట్టకుండా. ఇంకా వంకాయలో ఉన్న మసాలా అంతా కూడా కొంచెం బయట వచ్చేస్తుందిలేండి, బట్ అది అడుగు పట్టకుండా మనం కనుక ఇట్లా కలుపుకుంటూ ఉన్నామంటే ఆ మసాలా అనేది వేగడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఇదంతా కూడా బాగా ఒక ఐదు పది నిమిషాలు వేగించుకున్న తర్వాత మనం మిగిలిన మసాలా అంతా ఉంది కదా అది కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని తగినంత వాటరు, ఉప్పు, కారం సరిపడా వేసేసుకొని అడ్జస్ట్ చేసేసుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకున్నామంటే వంకాయలు ఆల్రెడీ సగం ఇక్కడ ఆయిల్లోనే వేగిపోయాయి కాబట్టి మనకి తొందరగా కుక్ అయిపోయి కర్రీ అంతా కూడా దగ్గర పడిపోతుంది, సరిపోతుంది అనమాట. వాటర్ కూడా ఎక్కువ వేసుకోకుండా కొంచెంగా వేసుకుంటే సరిపోతుంది. అండ్ మసాలాలో మనం పల్లీలు, నువ్వులు యాడ్ చేసాం కాబట్టి సో అది కూడా బాగా చిక్కబడ్డానికి సరిపోతుంది అనమాట. కాబట్టి వాటర్ తగినంత వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే అడుగు పట్టకుండా మనం బాగా కలుపుకుంటూ ఉన్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ నువ్వులు పల్లీలు యాడ్ చేయడం వల్ల సూపర్ టేస్ట్ అనమాట. ఇందులోకి మనము ఇంకొక ప్రాసెస్ చేసేటప్పుడు చింతపులుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ పల్లీలు నువ్వులు వేసి ఎక్కువగా మసాలా పెట్టి చేస్తాను కాబట్టి నేను పులుపు అయితే యాడ్ చేయట్లేదు, మళ్ళీ డిఫరెంట్ టేస్ట్ వచ్చేస్తుందని చెప్పి.
బట్ గుత్తొంకాయలకి పులుపు కూడా వేస్తారనమాట. సో అది ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారులేండి. అందరి స్టైలు నేను చేస్తే అందరికీ నాకు తేడా ఏముంటుంది చెప్పండి. కాబట్టి నేను ఎట్లా అయితే చేస్తానో అవే నేను మీకు చూపిస్తూ ఉంటాను. ఎవరెవరు స్టైల్ వాళ్ళది ఉంటుంది వంటల్లో కూడాను. సో అది. అండ్ నేను వంటలు చేసేటప్పుడు మాత్రం చాలా ఇంట్రెస్ట్గా చేస్తానన్నమాట. అంటే ఏదో చేసి పడేసేయాలి అక్కడ, లేకపోతే ఏదో ఒకటి చేసి పిల్లలకి ఇచ్చేయాలి అట్లా కాకుండా కిచెన్లోకి రాగానే ఎక్కలేని హుషారు వచ్చేస్తుంది అనమాట నాకు. ఎంత లేజీతనం ఉన్నా కూడాను వంటల దగ్గరకు వస్తే మంచిగా చేసి పెట్టాలి. అది ఒక సాంబార్ చేసినా ఒక కూర చేసినా మంచిగా చేసి పెడతానన్నమాట, నాకు ఇష్టము. సో అది ఇంకా వంట పని అంతా అయిపోయిందండి. రైస్ కూడా కుక్కర్లో పెట్టేసి వంకాయ కర్రీ చేస్తున్నాను కాబట్టి రైస్ విజిల్ వచ్చేసింది. ఇంకా వంట అయితే అయిపోయింది కదా. ఇంక ఇప్పుడైతే కిచెన్లో మొత్తం కూడా చెత్తలు ఉన్నాయి. అలాగే హాల్లో నుంచి కూడా మొత్తం ఇంట్లో పనంతా అయిపోగానే ఇంకా ఒకసారి ఇల్లంతా చెత్త ఊడ్చేసుకున్నాను. సో ఇంకా చెత్త ఊడ్చడంతో ఇంట్లో పనంతా కంప్లీట్ అయిపోతుంది అనమాట. అక్కడికి నాకు కొంచెం తృప్తిగా ఉంటుంది, అమ్మయ్య అన్న ఫీలింగ్ వస్తుంది. సో ఈ విధంగా పనులు అయితే అయిపోయాయి. దాని తర్వాత నేను ఒక అరగంట గంట సేపు పడుకొని బాగా నిద్రపోయాను. పిల్లలకి బాక్స్ అంతా ఇక్కడ వేసి బ్యాగ్లో పెట్టేశాను కదా, ఆయన వచ్చి తీసుకెళ్తారనమాట. సో ఇక్కడ వేసి పెట్టేసి కాల్ చేసేస్తాను, కరెక్ట్గా ఐదు నిమిషాలు వచ్చి తీసుకెళ్ళిపోతారు. అండ్ నేను ఆయన తీసుకెళ్ళిన తర్వాత ఒకవేళ లేట్ అయిపోతుంది అనిపిస్తే లంచ్ తినేసి ఒక హాఫ్ అన్ అవర్ పడుకొని నిద్రపోయి లేస్తాను. లేదు ఇంకేదైనా పని ఉంది అనుకుంటే ఆ వర్క్ చేసుకుంటానమాట. లేదు ఇంకా ఫ్రీగా ఉన్నాము అనుకుంటే ఈ విధంగా అన్ని పనులు అయిన తర్వాత ఇల్లంతా లైట్స్ ఆఫ్ చేసేసి డోర్ వేసేసుకొని వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడం, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడం ఇలాంటివి చేసుకుంటూ ఉంటానన్నమాట. ఎవరి కష్టం వాళ్ళకు ఉంటుందండి. ఎందుకు అంత ఈజీగా ఎవరికి కూడా యూట్యూబ్లో డబ్బులు అనేది రాదు. కొంతమంది కొన్ని కామెంట్స్ పెడుతూ ఉంటారు కదా, మీకేముంది ఊరికే ప్రమోషన్స్ వచ్చేస్తాయి, ఊరికే డబ్బులు వచ్చేస్తుంది, ఊరికే సంపాదించేస్తున్నారు, ఊరికేనే డబ్బులు వచ్చేస్తుంది అంటూ ఉంటారు. ఎవరికైనా ఊరికే రాదండి డబ్బులు అనేది. మనం ఏదో మనకు తగిన కష్టం మనం పడితేనే ఆ కష్టానికి తగిన ఫలితం అనేది వస్తుంది. నేను మీ ముందుకి ఇలాంటి వీడియోస్ తీసుకురావడానికి కూడా నేను దాని వెనక ఎంతో కష్టం ఉంటుంది. అది అర్థం చేసుకున్న వాళ్ళకి, దీని గురించి తెలిసిన వాళ్ళకే అది అర్థమవుతుందన్నమాట, ఆ బాధ ఎలా ఉంటుంది, ఆ కష్టం ఎలా ఉంటుందని. అండ్ వీడియోస్ చేసే వాళ్ళు కూడా యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు మన ఛానల్స్ చూస్తూ ఉంటారు. అండ్ వాళ్ళకి బాగా తెలుస్తుందన్నమాట ఈ బాధ ఎలా ఉంటుందని. మామూలుగా ఫర్ ఎగ్జాంపుల్కి ఇక్కడ పాలు పెట్టాను కదా, మనం టీ పెట్టుకోవడానికి కరెక్ట్గా ఒక ఐదు నిమిషాలు మనం టీ పెట్టేసుకుంటాం. కానీ ఐదు నిమిషాల్లో అయిపోయే పనిని కూడాను కెమెరా ఆన్ చేసి వీడియో సెట్ చేసుకొని మనము ఆ టీ పెట్టామంటే మాత్రము ఒక అరగంట పడుతుంది అనమాట. కెమెరా సెట్ చేసుకోవాలి, పొజిషన్ పెట్టుకోవాలి, మనం అందులో కనిపిస్తున్నామా లేదా చూసుకోవాలి. నాకు ఇంకా పిల్లలు ఉన్నప్పుడైతే హాలిడేస్లో మంచిగా వాళ్ళు బాగా హెల్ప్ చేశారనమాట, వీడియో షూట్ చేయడము ఇవన్నీ కూడాను. వన్స్ వాళ్ళకి ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయిపోయింది, ఇంకా ఇంట్లో ఆయన ఉండరు, పిల్లలు ఉండరు, నేను ఒక్కదాన్నే కాబట్టి ఇంకా నేను సెల్ఫీ సెల్ఫీ స్టిక్ కానీ లేకపోతే ట్రైప్యాడ్ కానీ ఏదో ఒకటి పెట్టుకొని నేను వీడియోస్ అనేది సెట్ చేసుకొని షూట్ చేసుకోవాలి.
సో ఇలా ఉంటుందన్నమాట నా కష్టము. అంత ఈజీ అయితే యూట్యూబ్ కాదు. అండ్ యూట్యూబ్ రన్ చేసే వాళ్ళకి ఆ బాధ తెలుస్తుంది అనమాట. సో దయచేసి మీకు వీలైతే సపోర్ట్ చేయండి, ఒక నలుగురికి మంచి చేయండి. అంతేకాని ఇలా చే వీడియోస్ చేసే వాళ్ళని డిస్కరేజ్ చేసి మీ మాటలతోటి ఎందుకు పెట్టాం ఛానలు, ఎందుకు మనకి ఈ బాధ, ఎందుకు ఇట్లా అనిపించుకోవాలి అనే పెయిన్ మాత్రం మాకు తెప్పించొద్దండి. ఇది మాత్రం నేను లేడీస్ అయినా జెంట్స్ అయినా ఒకటే చెప్తాను, దయచేసి కొంచెం వీలైతే సపోర్ట్ చేయండి, కానీ ఇట్లా మీ మాటలతో మాత్రం దయచేసి హర్ట్ చేయకండి, బాధ అనిపిస్తుంది. మీరు చూసేది ఒక పద్నాలుగు పదహైదు నిమిషాలు వీడియో చూస్తారు, బట్ ఆ వీడియో వెనక పడే కష్టం ఎంత ఉంటుందో మీకు తెలీదు. మీకు ఈజీగానే కనిపిస్తుంది, ఏముంది మీరు మేము చేసినట్టే కదా, అందరూ చేసే పనులు మీరే చేస్తున్నారు, అంటే మా ఇళ్ళలో మేము చేసుకునే పనులే కదా మీరు చేసుకుంటున్నారు, అందరూ స్పెషల్ ఏముంది అని అనుకోవచ్చు. స్పెషల్ ఉండకపోవచ్చు, బట్ మీ లైఫ్ స్టైల్ వేరు, నా లైఫ్ స్టైల్ వేరు. అండ్ మీరు వంట చేసేటప్పుడు వన్ అవర్లో అయిపోయే పనులు నాకు రెండు మూడు గంటలు పడుతుంది, ఎందుకంటే వీడియో షూటింగ్ ఉంటుంది కాబట్టి. సో అదనమాట, పిల్లల్ని పంపించి, హస్బెండ్ని పంపించి, వాళ్ళకి పనులన్నీ చూసి, వాళ్ళకి లంచ్ బాక్సులు రెడీ చేసి పంపించి, ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఈ వీడియోస్ చేయడం అనేది ఎంత కష్టం అనేది అది అర్థం చేసుకునే వాళ్ళకే తెలుస్తుంది. సో ప్లీజ్ నచ్చితే సపోర్ట్ చేయండి, కానీ తప్పుగా అయితే అనుకోవద్దు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ నేను శనక్కాయలు అయితే ఒలుస్తూ ఉన్నానండి. ఇవి వచ్చేసరికి మా అమ్మమ్మ వాళ్ళు అమ్మకి ఇచ్చి పంపించారనమాట. మొన్న మా మామ వచ్చి ఇచ్చేసి వెళ్ళారు. సో ఇప్పటికీ అంటే మేము చిన్నప్పటి నుంచి స్టిల్ డేట్ ఇప్పటికి కూడాను మా అమ్మకి పుట్టినిల్లు అనేది నడుస్తూనే ఉంది. ఈ విషయంలో మాత్రం నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే వాళ్ళకున్న వాళ్ళకి లేకపోయినా వాళ్ళకి తోచినంత సహాయం అయితే ఇంటి ఆడబిడ్డలకి చేస్తారు చూడండి, అది నాకు భలే హ్యాపీ అనిపిస్తుంది. రీసెంట్గానే మా మామ అయితే వచ్చి అమ్మకి కొన్ని ఈ సరుకులు, శనక్కాయలు ఇవన్నీ ఇచ్చే తీసుకొచ్చి ఇచ్చేసి వెళ్ళారనమాట, ఇంట్లో ఉన్న ఉన్నవి. సో అవుట్లో నేను బిడ్డను కదా, సో నన్ను పిలిచి నాకైతే కొన్ని శనక్కాయలు ఇచ్చిందనమాట, వేయించుకొని తినండి అని చెప్పేసి. బట్ మా ఇంట్లో వేయించి పెడితే మా వారు తింటారు, బట్ మేము ఎక్కువగా లైక్ చేయమన్నమాట, దవడలు నొప్పి వస్తాయని చెప్పేసి. బట్ తింటే హెల్త్కి మంచిదే, కానీ కొంచెం నొప్పులు వస్తాయి దవడలంతా అని చెప్పి తినము. ఇంకా కొంచెం ఇంట్లో కూడా శనగ్గింజలు అయిపోయాయి చట్నీలు అవి చేసుకోవడానికి, కూరలకి వేయడానికి అని చెప్పేసి మొత్తం ఒలిచేసాను. ఒలిచేసి బాక్స్లో వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, కావాల్సినప్పుడు శనగింజల పొడి కానీ చట్నీలకు కానీ యూజ్ అవుతుంది కదా అని. కాయలు మాత్రం బాగున్నాయన్నమాట, పెద్ద పెద్ద గింజలు, చేతులు కూడా ఎక్కువ లేవు. సో అందుకు ఒలిచి పెట్టేశాను. వంట పని అంతా అయిన తర్వాత పాలున్నాయన్నమాట, కరెక్ట్గా ఒంటి గంటకి ఆ పాలన్నీ కాంచి ఎత్తి పెట్టేసి చెడిపోకుండా ఉంటాయని. దాని తర్వాత కూర్చొని శనక్కాయలన్నీ ఒలిచేసాను. ఒలిచి ఇంక అన్నీ ఎత్తి పెట్టేసిన తర్వాత ఇది ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ అంటే ఒక సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైంలో. రేపు అమావాస్య పూజ అయితే చేయాలండి ఇంట్లో. సో అమావాస్య ముందు రోజు వీడియో అనమాట ఇది. మళ్ళీ ఇంత లేటుగా పెడుతున్నారు అనుకోకండి, అర్థం చేసుకోండి కొంచెం అయితే నన్ను. అమావాస్య ముందు రోజు కాబట్టి ఇంకా రేపు ఎట్లా తలిగేస్తాం కదా అని చెప్పేసి ఇంకా కావాల్సిన పూజా సామాగ్రి, తర్వాత వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇవన్నీ కూడా తీసుకొచ్చారనమాట. ఆయన లిస్ట్ అయితే వాట్సాప్ పెట్టేశాను, అన్నీ కూడా తీసుకొచ్చేసారు. ఇంకా అవన్నీ సర్ది పెడుతూ ఉన్నా. సరుకులు అవి తెచ్చారనమాట. అంటే ఫ్రిడ్జ్లో పెట్టేటి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నా, మిగతావన్నీ తీసుకెళ్ళి అక్కడ కిచెన్లో పెట్టేసామంటే రేపు మార్నింగ్కి కొంచెం హడావిడి లేకుండా ఈజీగా తొందరగా వేసేసుకోవచ్చు అని చెప్పేసి.
ఇంకా కొన్ని వెజిటబుల్స్ అంటే బీన్స్ తాలింపు కోసము, అలాగే మునక్కాయలు ఇవన్నీ కూడా మా వారు కట్ చేసి ఇచ్చేస్తాను. రేపు మళ్ళీ పిల్లల స్కూల్ ఉంటుంది, నాకు ఆఫీస్ ఉంటుంది, నువ్వు ఒకతే చేసుకోవాలి కదా ఇవ్వని చెప్పారు. ఇంకా ఆయన దగ్గర అయితే ఆ బీన్స్ అవన్నీ కూడా ఇచ్చానమాట. సో ఆయన అయితే బీన్స్ కట్ చేస్తున్నారు తాలింపు కోసము. ఇంకా మునక్కాయలు కూడా కట్ చేసి పెట్టేయండి, బాక్స్లో వేసి పెట్టేద్దామని చెప్పేసి అన్నీ కూడా ఇస్తూ ఉన్నా. ఇంక ఇవి పాయసం సామాన్లు, ఎర్రగడ్డలు ఇవన్నీ కూడా తెచ్చారనమాట. అవన్నీ కూడా తీసుకెళ్ళి పెట్టేస్తూ ఉన్నాను అనమాట. అప్పటికే లేట్ అయిపోయిందండి, పిల్లలు కూడా పడుకునేశారు. ఇది సిక్స్ థర్టీ సెవెన్కి కాదులేండి, నైట్ ఒక నైన్ థర్టీ ఆ టైం అనమాట. సారీ, అప్పుడే టైం తొందరగా చెప్పేశాను కదా, అంటే సిక్స్ థర్టీకి అని చెప్పాను. ఇంక ఇక్కడ పిల్లలు పడుకున్నని చూసి నాకు గుర్తొచ్చిందనమాట. అంటే ఒక టూ త్రీ డేస్ ముందు వీడియోస్ కదా, కొంచెం గుర్తులేదు. సో అది నైట్ కాబట్టి ఇంకా మా వారు హెల్ప్ చేస్తున్నారు, టీవీ చూసుకుంటూ బీన్స్ కట్ చేస్తున్నారు. ఇంక ఇక్కడ పెరుగు తోడేయడానికి అని చెప్పేసి పాలు గాంచి ఇక్కడ పెట్టాను. మా వారు ఏంటంటే నేను తోడేస్తే సరిగా పేరట్లేదు అనమాట, అంటే పెరుగు అవ్వట్లేదు. అందుకు మా వారు నేను చెప్పిస్తాను ఈసారి ఎందుకు రాదో చూడు అని చెప్పేసి మా వారే పక్కన పెట్టుకొని మరి తోడేయడానికి పెట్టుకున్నారనమాట. సేమిరంతా అక్కడ తీసుకొచ్చి ఇచ్చేయి నేను వేసుకుంటానన్నారు. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ కిచెన్లోకి వచ్చేసాను. ఆయన ఆ పనులు చేస్తున్నారు కదా, మనం ఇవన్నీ చేసి క్లీన్ చేసేద్దాం కిచెన్ మొత్తం అని వచ్చాను. ఇక్కడ ఉద్దిపప్పు అయితే వడకు నానబెట్టేశాను, కొంచెం బియ్యం కూడా యాడ్ చేశాను క్రిస్పీగా వస్తాయని చెప్పేసి. దాని తర్వాత షింక్లో ఇప్పుడు తిన్న గిన్నెలు అన్నీ ఉన్నాయి, చేసినవి తిన్నవి ఇవన్నీ కడిగి పెట్టాలి. దానికంటే ముందు ఇక్కడ చల్లారిపోయింది పాలైతే అందులోకి సేమిరి వేసి ఇచ్చేసారు ఆయన. సో హాట్ బాక్స్లో పెట్టి మూత పెడితే తొందరగా పేరుతుంది, మంచిగా పేరుతుంది గడ్డ పెరుగులాగా అని చెప్పారు. సో ఈ టిప్ కూడా ఫాలో అవుదాం, బాగుంటుంది, మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చూపిస్తున్నాను. సో ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. రేపటి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you, bye.